మెగాస్టార్, పవర్ స్టార్ మధ్యలో మోడీ. కొన్ని దృశ్యాలు అరుదుగా కనిపిస్తుంటాయి. అలాంటి దృశ్యం కోసం ప్రజలంతా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి దృశ్యం చూసే రోజు వస్తుందని ఎవరూ ఊహించకపోవచ్చు. అందుకే అలాంటి ఘటనలు అనూహ్య సంఘటనలుగా చెప్పుకుంటాం. సరిగ్గా ఇలాంటి అరుదైన అద్భుత దృశ్యం ఆంధ్రప్రదేశ్లో ఆవిష్కృతమైంది. మంత్రుల ప్రమాణ స్వీకారం సందర్భంగా చోటు చేసుకున్న ఓ ఘటన కార్యక్రమం మొత్తంలో హైలైట్గా నిలిచిపోతుందని చెప్పుకోవచ్చు. ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు, కొత్త మంత్రులు కలిసి ఫోటోలు దిగారు. ఆ తరువాత సభా వేదిక నుంచి మోడీ దిగిపోయే సమయంలో ప్రధాన వేదికకు పక్కన ఉన్న మరో వేదికపై అతిథులంతా కూర్చుని ఉన్నారు. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ చేపట్టుకుని అతిథులు ఉన్న వేదికపైకి మోడీ చేరుకున్నారు. అక్కడ ఉన్న చిరంజీవి దగ్గరికి వెళ్ళారు. ఓవైపు చిరంజీవి, మరోవైపు పవన్ కళ్యాణ్ ఉండగా మధ్యలో మోడీ నిల్చుని చేతులు పైకెత్తి అందరికీ అభివాదం చేశారు. అంతేకాదు, మెగాస్టార్ కుటుంబ సభ్యులంతా ఈ దృశ్యాన్ని చూసి ఎమోషనల్ అయ్యారు. చిరంజీవి పవన్ గడ్డం పట్టుకుని నవ్వుతూ పలకరించారు. దీనిని మెగాస్టార్, పవర్ స్టార్ ఫ్యాన్స్ పండుగ చేసే దృశ్యంగా చెప్పుకోవచ్చు.